హాయ్ హలో అండి, welcome to sahithi stories. ఇవాళ అయితే ఫిబ్రవరి ఎనిమిది అండి. ఇది మా పాప బర్త్డే వ్లాగ్ అండి. ఇవాళ అయితే మా పాప బర్త్డే. మేమైతే సాయిరామ్ మందిరానికి అయితే వెళ్తున్నాం. మా పాపకి ఇవాళ గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంది.
Birthday to you, Anvita. Happy birthday to you, Anvita. Happy birthday to you, Anvita.
Hi అండి, ఇవాళ మా పాప బర్త్డే కాబట్టి మేమందరూ అయితే పిల్లలందరూ కూడా నాతో పాటు ఎస్మార్ట్కి అయితే వచ్చారండి. ఎందుకు వచ్చామంటే మా పాప బర్త్డే అని మా పాపకి చాలా మంచి ఆలోచన అయితే వచ్చిందండి. ఆ ఆలోచన ఏంటని తెలుసుకోవాలనుకుంటారా? ముందు ముందు చూడండి వీడియోలో, మీకే తెలుస్తుంది.
చూడండి, వెరైటీ జరిగింది ఇక్కడ.
పెద్ద మ్యాజిక్
బాటిల్, వెరైటీ బాటిల్ ఎలా ఓపెన్ చేయాలో చూడండి.
బాటిల్.
లాక్ ఎలా చేయాలో చూడండి. ఇప్పుడు చూడండి, నొక్కితే రాదు.
కాదు, ఫన్నీగా ఆడుకుంటున్నారా మీరు?
అవును,
ఎస్,
బాగుందా సూపర్ మార్కెట్?
పెట్టేసేయాలా?
తీసుకుంటున్నా మమ్మీ నేను ఇది.
తీసుకుందాం మమ్మీ.
ఇది నేను తీసుకుంటున్నా.
Only nine ninety nine, three ninety nine, hundred rupees only.
నాకు కావాలి. Hundred ఏ నాకు కావాలి.
అంతేనా? కాదు, ఆడు బాగా చూడు, త్రీ నైంటీ నైన్ ఉంది మా.
Three ninety nine అంటే ఫోర్ hundred.
Just four hundred.
అయితే మనం తీద్దాం.
ఫైనల్గా అయితే మొత్తం బర్త్డే షాపింగ్ అయిపోయిందండి. సరే బిల్లింగ్ చేయించుకుందామని వస్తే మా పిల్లలకు చాక్లెట్స్ కనపడ్డాయి. చాక్లెట్స్ కనపడితే పిల్లలు ఎవరైనా ఆగుతారా? పెద్ద పెద్ద చాక్లెట్స్ తీశారు. మమ్మీ ఈ చాక్లెట్ తీసుకుంటా, మమ్మీ ఈ చాక్లెట్ తీసుకుంటా అనింది. వామ్మో, ఇంత పెద్ద చాక్లెట్ తింటే పళ్ళు పోతాయిలే అనేసి వద్దులేమ్మా చిన్నది తీసుకున్నా. అవునా అనేసి ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చుకొని ఫైనల్గా అయితే చిన్న చాక్లెట్ తీసుకొని బిల్లింగ్ అయితే వేయించేసుకున్నాం.
నా ఫేవరెట్ కలర్ ఎల్లో. నా favourite colour blue.
నా favourite colour orange and yellow, pink, chocolate colour.
ఫైనల్గా షాపింగ్ అయిపోయింది.
Bye bye.
Bye, మళ్ళీ కలుద్దాం.
దూరం నుంచే. ఫైనల్గా నేను చెప్పాలనుకున్న మా పాప ఆలోచన ఏంటి అంటే, మా పాప బర్త్డేకి మమ్మీ నాకు కేకు ఈ సెలబ్రేషన్స్ ఏమి వద్దు, మనం ఎవరికైనా హెల్ప్ చేద్దాము అని అడిగిందండి. నేనైతే మానసిక వికలాంగుల స్కూల్కి అయితే ఫోన్ చేశాను ముందు రోజు రాత్రి. వాళ్ళకి ఫోన్ చేసి అడిగినప్పుడు వాళ్ళైతే ఏం చెప్పారంటే, మేడం నేను ఒకసారి కనుక్కొని చెప్తానని. వాళ్ళు కనుక్కొని నాకు ఏం చెప్పారంటే, నేను బెడ్షీట్స్ ఇద్దామని అడిగానండి. వాళ్ళు చెప్పింది ఏంటంటే, బెడ్షీట్స్ వద్దు మేడం, మాకు ప్రజెంట్ అయితే రైస్ కుక్కరు దోశ పెన్నము లేదు, నాకు అది కావాలి అన్నారు. సరే అండి, రైస్ కుక్కరు దోశ పెన్నం అయితే నేను తెచ్చిస్తాను అని చెప్పేసి మా పాప బర్త్డే కోసమని రైస్ కుక్కరు దోశ పెన్నం అయితే తెచ్చి ఇవ్వడం జరిగిందండి. వాళ్ళంతా కూడా హ్యాపీ, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫైనల్గా మా పాప అనే ఆలోచన హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది.
అక్కడ ఇవ్వడం అయిపోయినాక బండి మీద ఇదిగో చూడండి, నేను ఆల్రెడీ ముగ్గురు పిల్లల్ని ఎక్కించుకున్నాను. ముందు కూడా ఇంకొక పాప కూర్చుంది. నలుగురు పిల్లలము బండి మీద వెళ్తూ ఉన్నామండి. ఇంకేంటంటే మా పాప ఏమైందంటే ఫ్రెండ్స్కి కూడా పార్టీ ఇస్తాను మా మా ఫ్రెండ్స్ అందరికీ పానీపూరి కట్లెట్ తినిపిస్తాను అని అడిగింది. సరే, మా పాప ఏమి లక్ష మాకు ఎక్కువ ఖర్చు అడగలేదు కదా, ఆ అమ్మాయికి నచ్చింది చెయ్యాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఫ్రెండ్స్ అందరు కూడా బయటికి వెళ్ళి పానీపూరికి అయితే వెళ్ళారండి. ఇవాళ అయితే మా పాప బర్త్డే చాలా చాలా హ్యాపీగా గడిచింది. ప్రతి ఒక్కరూ మీ బర్త్డే అకేషన్స్లో ఎవరికైనా నలుగురికి తోచిన సహాయం చేయండి, చాలా మంచిదండి. చూడండి, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పానీపూరి కట్లెట్ కోసం అయితే ఫైనల్గా ఇక్కడికి వచ్చేసారు.
మేము పానీపూరి దగ్గరకు వచ్చాము. నేను పెరుగు పూరి తిన్నాను. అమ్మ ఆడ చూడమ్మా. Happy birthday. Thank you. Happy birthday. Anvitha thanks. Anvitha thanks. నీ వల్ల మాకు.